ఈరోజు బహుజన్ సమాజ్ పార్టీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విస్తృత స్థాయి సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ సమావేశానికి ముఖ్య అతిథులుగా గౌరవనీయులు పెద్దలు అతర్ సింగ్ రావు గారు, అదేవిధంగా సురేష్ ఆర్య గారు, మన బాలయ్య గారు, వందన కుమార్ గారు, రాష్ట్ర కార్యవర్గం, అదేవిధంగా జిల్లా అధ్యక్షులు, జిల్లా కమిటీ, అసెంబ్లీ అధ్యక్షులు, అసెంబ్లీ ఇన్ఛార్జీలు అందరూ కూడా హాజరవడం జరిగింది. ఈ సందర్భంగా ఈ రాష్ట్ర ఈ సమావేశంలో ప్రధానంగా రెండు అంశాలని ప్రజల్లోకి తీసుకొని పోవాలని చెప్పి బహుజన్ సమాజ్ పార్టీ రాష్ట్ర కమిటీ నిర్ణయం తీసుకునింది. మొదటిదిగా ఏదైతే రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో రాబోతా ఉన్నాయో ఆ స్థానిక సంస్థల ఎన్నికల్లో పూర్తి స్థాయిగా బహుజన్ సమాజ్ పార్టీ పోటీ చేస్తుంది. అదేవిధంగా ఏదైతే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు గతంలో బీసీలకు 50% రిజర్వేషన్లు కల్పిస్తామని చెప్పి ఆయన హామీ ఇవ్వడం జరిగిందో ఆ హామీ నిలబెట్టుకోవాలని, రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలకు 50% రిజర్వేషన్ కల్పించాలని, అదేవిధంగా పూర్తి స్థాయిగా బహుజన్ సమాజ్ పార్టీ పూర్తి స్థాయిలో స్థానిక సంస్థల ఎన్నికల్లో పోటీ చేయబోతోందని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఏదైతే ఉత్తరప్రదేశ్ లో మొన్న లక్నోలో జరిగినటువంటి ఆ సమావేశానికి సుమారు 15 లక్షల మంది హాజరవడం, తద్వారా తర్వాత అన్ని రాజకీయ పార్టీలు, భారతీయ జనతా పార్టీ కావచ్చు, అఖిలేష్ యాదవ్ కావచ్చు, అనేక రాజకీయ పార్టీలన్నీ కూడా, కాంగ్రెస్ పార్టీ లాంటి పార్టీలు కూడా మాట్లాడుతూ భారతీయ జనతా పార్టీకి బీటీఎం గా బహుజన్ సమాజ్ పార్టీ పనిచేస్తుందని చెప్పి మాట్లాడడం జరిగింది. నేను ఒకటే మాట చెప్తా ఉన్నా, ఎప్పుడు బహుజన్ సమాజ్ పార్టీ రాష్ట్రంలో దేశంలో ఉవ్వెత్తున ఎగిసిపడుతుందో అప్పుడంతా కూడా ఈ మనువాద దోపిడీ రాజకీయ పార్టీలు వాళ్ళకున్నటువంటి సాధనాల ద్వారా, మీడియా ద్వారా, పత్రికల ద్వారా ఈ దుష్ప్రచారాన్ని వాళ్ళు ప్రచారం చేస్తూ ఉంటారు. మరి భారతీయ జనతా పార్టీ ఆ రోజు లక్నోకు సుమారు 8 ట్రైన్లు ఎందుకు రద్దు చేసిందో అదే వాళ్ళే మాట్లాడితే దాన్ని కూడా మేము స్వీకరిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఈ బహుజన్ సమాజ్ పార్టీ ఎప్పుడు కూడా బాబాసాహెబ్ అంబేద్కర్ సిద్ధాంతంలో మహాత్మా జ్యోతిబా పూలే, బాబాసాహెబ్ అంబేద్కర్, కాన్షీరామ్ ఆలోచనలతో ముందుకు పోతా ఉంటది. ఎంతమంది ఎన్ని మాట్లాడుకున్నప్పటికీ కూడా రాబోయే 2027లో ఉత్తరప్రదేశ్ లో బెహన్ కుమారి మాయావతి గారు ముఖ్యమంత్రి అయితే 2029లో భారతదేశంలో బెహన్ కుమారి మాయావతి గారు ప్రధానమంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తారు. దానికి మా వంతుగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుండి అన్ని రకాలుగా మేము ముందుకు తీసుకుని పోవడానికి, పార్టీని ముందుకు తీసుకొని పోవడానికి మేము ప్రయత్నం చేస్తామని చెప్పి తెలియజేస్తూ, ఎవరు ఎన్ని మాట్లాడుకున్నా ఈ ఉద్యమాన్ని కాపాడడం కోసం, అంబేద్కర్ ఆలోచన ముందుకు తీసుకొని పోవడం కోసం, కాన్షీరామ్ ఆలోచన ముందుకు తీసుకొని పోవడం కోసం బెహన్ కుమారి మాయావతి గారి నాయకత్వాన్ని బలపరుస్తూ మేమంతా కూడా బహుజన వర్గాలంతా కూడా ముందుకు పోతాయని చెప్పి సవినయంగా అందరికీ తెలియజేస్తూ జై భీమ్, జై భారత్, జై బిఎస్పీ.